సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం చిట్కుల్లో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజును బలపరుస్తూ కాంగ్రెస్ శ్రేణులతో రాష్ట్ర మంత్రి, మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కొండా సురేఖ సమావేశమయ్యారు. సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మెదక్ పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామన్నారు. మెదక్ జిల్లాలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు బుద్ధి చెబుతూ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందన్నారు. లిక్కర్ కేసు, ఫోన్ ట్యాపింగ్ కేసులు బీఆర్ఎస్ పార్టీని వెంటాడుతూనే ఉన్నాయన్నారు. ప్రజాధనాన్ని దోపిడీ చేసిన ఘనత ప్రభుత్వానికి, వ్యక్తులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదన్నారు. ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఆదరణ పెరిగిందన్నారు. 6 గ్యారంటీల అమలుతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం కలిగిందన్నారు. మెదక్ పార్లమెంట్ స్థానాన్ని బీఆర్ఎస్, బీజేపీలు కైవసం చేసుకునేందుకు డబ్బులు వలవేసి ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తున్నాయన్నారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు దుబ్బాక ఎమ్మెల్యేగా చేసిందేమీ లేదన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాజీ కలెక్టర్ కేసీఆర్ కు బానిస, ఆయనకు ప్రజల్లో గుర్తింపు లేదన్నారు. బీజేపీ అభ్యర్థి రఘునందన్ మాటల మనిషేగానీ చేతల మనిషి కాదన్నారు. మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధును అధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఫోన్ ట్యాపింగ్ పై కేటీఆర్ ఇచ్చిన లీగల్ నోటీసుపై వివరణ అడగ్గా మంత్రి సురేఖ స్పందిస్తూ ఇప్పటి వరకు ఎలాంటి నోటీసులు రాలేదని, ఎవరి ఇష్టం వారిది, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, మాట్లాడే హక్కు ఉందని, నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది, లేదంటే మా స్టైల్లో మేము మాట్లాడతామన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! గెలిపిద్దాం, గెలిపిద్దాం! చేతి గుర్తునే గెలిపిద్దాం! గెలిపిద్దాం, Thank you అందరికీ కూడా. ఇదే జోషు ఇప్పటి నుంచి లాస్ట్ పోలింగ్ అయ్యే వరకు కూడా ఉండాలి. అర్థమైందా? ఓకేనా? ఓకే, ఒక చేతండి, రెండు చేతులు ఎత్తండి. Okay, thank you, thank you. పోరాటం చేసేటప్పుడు తెలంగాణ పోరాటంలో హేమా హేమిలు ఉన్నారు పాల్గొన్న వాళ్ళు, వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి పక్క పార్టీల నుంచి తీసుకొచ్చి మిమ్మల్ని తిట్టిన వాళ్ళను మీరు మంత్రులను చేసిన విషయం మీరు మర్చిపోయినరు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఒక్కొక్కరుగా ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి పంపించుకుంటూ వేరే పార్టీ నాయకులతోటి మీ యొక్క టీఆర్ఎస్ఓ బీఆర్ఎస్ఓ, మరి అది ఇంకా క్లారిటీ లేదు వాళ్ళకి. ఒకసారి బీఆర్ఎస్ అంటారు, ఒకటి టీఆర్ఎస్ అంటారు. ఆ క్లారిటీ కూడా ప్రజలకు ఇవ్వాలి. అది ఎందుకంటే కేసీఆర్ మొత్తం దేశ రాజకీయాన్ని నేను నా చేతుల్లో తిప్పుతా అని చెప్పి ఫామ్ హౌస్లో ఈరోజు కూర్చున్నాడు. మరి అది చెప్పాల్సిన అవసరం ఉంది కూడా, అది కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక కేసీఆర్ గారు ఈరోజు బయటకు వచ్చి ఓ అని చెప్పేసి రైతుల మీద బాగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. బాబు చాలా సంతోషం, కొండగట్టులో బస్సు యాక్సిడెంట్ అయ్యి ఎంతమంది చచ్చిపోతే మీ ఎమ్మెల్యేలు కానీ మీ మంత్రులు కానీ మీరు కానీ ఎవరన్నా వెళ్ళి పలకరించారా అని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ ఒక మహిళ, మహిళలకు మీరు కనీసం ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. ఆ రోజు బీసీ మహిళ మీకు గుర్తుకు రాలేదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు జ్యోతిరావు పూలే గురించి ఆమె మాట్లాడింది. మరి అదేవిధంగా ఎన్నో అత్యాచారాలు చిన్న చిన్న పిల్లల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద చంపేసి పడేస్తే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి అయినా సహాయ సహకారాల మీద అందించారా? ఒక్కరైనా మీరు వెళ్ళి పలకరించారా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నా. ఆ రోజు ప్రతిపక్ష పార్టీలు వాళ్ళకు అండగా ఉన్నాయి, ప్రజలు అండగా ఉన్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కాంపెన్సేషన్ కూడా అటువంటి కుటుంబానికి ఒక ఇల్లో ఒక జాగో, పోయిన పిల్లలు ఎట్లాగో రారు, వాళ్ళకు ప్రభుత్వం భరోసా ఇచ్చిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఏ రోజన్నా కేసీఆర్ వెళ్ళి పలకరించాడా ఆయన ప్రభుత్వంలో అని అడుగుతా ఉన్నా. ఆ లెక్క కూడా తీయాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ రైతులకు ఒక్క రూపాయి నష్టపరిహారం ఇవ్వలేదు. వేరే రాష్ట్రంలో ఎక్కడో రైతులు చచ్చిపోతే తెలంగాణ డబ్బులు తీసుకుపోయి అక్కడ నష్టపరిహారం ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ దని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మొసలి కన్నీళ్లు గారుస్తూ ఈరోజు ఎంపీ ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని ఎట్లాగో ఎమ్మెల్యే ఎలక్షన్లలో చావు తప్పి కన్నీళ్ళొట్టబోయింది, అందరూ ఓడిపోయినరు, ఇంకా మాకు ఎట్లాగో ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు, బిడ్డ జైల్లోకి పోయింది, ఒక పక్క మానసిక వేదన. మరి ఈరోజు ఎంపీ స్థానాలన్నా గెలుచుకొని ఏదో ఒక మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి మాయమాటలు చెప్పి గత 2 సార్లు ఎట్లా అధికారంలోకి వచ్చాడో అట్లా ఎంపీ స్థానాలనైనా గెలుచుకొని బీజేపీకి అమ్ముకొని ఎమ్మెల్యేలను ఎంపీలను బీజేపీకి అమ్ముకొని రేపు బిడ్డను విడిపించు అనేటువంటి కండిషన్లో కేసీఆర్ గారు ఈరోజు ఎంపీల కోసం తిరుగుతున్నాడనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు కుటుంబం కోసమే 2 సార్లు పరిపాలించారు. ఈరోజు మీరు ఎంపీల కోసం పోతున్నారు అంటే కుటుంబం కోసమే పోతున్నారు, ప్రజల కోసం మాత్రం కాదు. తేదీన 18వ తేదీన ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఇప్పటికే మరి రాష్ట్రంలో యుద్ధ వాతావరణం నెలకొనింది. ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో హేమహేమిలుగా మరి అన్ని పార్టీల క్యాండిడేట్లు కూడా దూసుకుపోతూ ఉన్నారు. ఇంకా కొన్ని చోట్ల క్యాండిడేట్లను కొన్ని కొన్ని పార్టీలు డిక్లేర్ చేయలేదు. కానీ ఈ నియోజకవర్గంలో 3 ప్రధాన పార్టీల క్యాండిడేట్లను డిక్లేర్ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మధు గారిని, మరి బీజేపీ తరఫున రఘునందన్ రావు గారిని, అదేవిధంగా టీఆర్ఎస్ తరఫున వెంకట్రామరెడ్డి గారిని, వీళ్ళ ముగ్గురిని కూడా డిక్లేర్ చేయడం జరిగింది. నేను ఇన్ఛార్జిగా ఒక్కటే చెప్పదలుచుకున్నాను, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పార్లమెంట్ స్థానము. ఎందుకంటే ఇక్కడ ఎక్స్ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి నియోజకవర్గం ఉంది. అదే పద్ధతిలో మరి ట్రబుల్ షూటర్గా పేరు పొందినటువంటి హరీష్ రావు గారి నియోజకవర్గం కూడా ఉంది. మరి ఇది ఒక సవాలుగా తీసుకొని ఈ మెదక్ను మరి గెలుపు బాటలో ఏమంటారు ఇచ్చాడా ఏమో, ఇంకా నేను చూసుకోలేమా, నాకైతే ఏమి ఇన్ఫర్మేషన్ రాలేదు. మీకు వచ్చిందా? పంపిస్తా అని చెప్పిండు, రాలే, నాకైతే ఏం రాలేదు. లేదు, నేను నిన్ననే చెప్పినా కదా, ఆయన ఇష్టం అది, ఎవరిష్టం వాళ్ళది. మనది ఏదంటే ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశం, ఎవరు ఏమైనా చేసుకోవచ్చు, మాట్లాడే హక్కు ఉన్నది. నువ్వు చెప్పిన దానికి నేను కౌంటర్ మాట్లాడినా, నేను మాట్లాడిన కౌంటర్ నీకేమైనా బాధ అనిపిస్తే నువ్వు చేసే పని నువ్వు చేసుకో, తర్వాత మేమేం చేయాలో మేము చేసుకుంటాం అంతే. దాంట్లో ఏం బాధపడేది ఏం లేదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను నేను, ఏదున్నా కూడా ఓపెన్గా మాట్లాడతా, లోపల దాచుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నోరు దగ్గర పెట్టుకో మంచిది అని చెప్పాను నేను. ఆయన నోరు దగ్గర పెట్టుకుంటే ఆయనకేం మంచిది, లేకపోతే ఆయన మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం. రూపాయి కూడా డబ్బులు పెండింగ్ ఉన్న బిల్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వానికి లేదు. పొద్దున్న లేస్తే మాకు ఫోన్స్ వస్తూ ఉన్నాయి. ఈ వెనకాల ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళ సరెండర్ లీవ్స్ కానీ వీళ్ళ డ్రెస్సుకు సంబంధించిన బట్టల పైసలు కూడా దాదాపు 2 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఇవ్వలేదు. వీళ్ళ కూర్చోగానే చెప్తారు, మేడం ప్లీజ్ కొంచెం మాకు ఆ పైసలు ఇప్పేయండి మేడం అని. అంటే వాళ్ళకు ఒక క్వార్టర్ క్వార్టర్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వానికి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడానికి, మభ్యపెట్టడానికి మీ ముందుకు వస్తూ ఉన్నాడు. కాబట్టి మెదక్ జిల్లా, మెదక్ పార్లమెంటరీ సంబంధించినటువంటి ప్రజలకే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ మాయ మాటలు నమ్మకండి, ఈ మోసపూరితమైనటువంటి మాటలు నమ్మకండి.
ఇప్పటికే 9.5 సంవత్సరాల కాలంలో మనం ఎంత నష్టపోవాలో అంత నష్టపోయినాం. ఈసారి మళ్ళీ వాళ్ళని గెలిపిస్తే వాళ్ళ ఎమ్మెల్యేలను బీజేపీకి అమ్మేస్తారు. కాబట్టి గత 9.5 ఏళ్ళు బీజేపీ ప్రభుత్వ పరిపాలన కూడా చూసాం. తెలంగాణలో ఒక్క రూపాయి అభివృద్ధి కూడా చేసినటువంటి పాపాన మోడీ పోలేదు. ఇదే రఘునందన్ రావు మరి బీజేపీ ఎమ్మెల్యేగా దుబ్బాక నుంచి గెలిచినప్పుడు ఎన్ని హామీలు ఇచ్చాడో అందరికీ కూడా తెలుసు. మరి అప్పుడు ఒక్కటైనా కూడా ఆ హామీ నెరవేర్చుకున్నాడా? దుబ్బాక ప్రజలు ఆలోచించాలి, మీ పక్కన ఉన్న నియోజకవర్గాల ప్రజలకు కూడా చెప్పాలి అని చెప్తా ఉన్నాను. ఇక వెంకట్రామరెడ్డి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ముఖ్యమంత్రి బిడ్డ కూర్చుంటే కాళ్ళు మొక్కి పబ్లిక్గా, ఈరోజు కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీ అయ్యి ఈరోజు మళ్ళీ ఎంపీగా నిలబడుతున్న అతని వ్యక్తిత్వాన్ని ఒక్కసారి ఆలోచించండి. అటువంటి వ్యక్తులను గెలిపిస్తే రేపు వెళ్ళి పొద్దున లేచి వాళ్ళ కాళ్ళు మొక్కే కార్యక్రమం ఉంటుంది కానీ ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఉండదు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మధు గారు ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తి. మొన్న ఆయన ఒకటే మాట చెప్పాడు, నేను ఆ పార్టీ నుంచి కాకుండా ఇండిపెండెంట్గా నిలబడితే ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చు అని చెప్పి. అంటే ఆయనకు వ్యక్తిగా ఒక గుర్తింపు ఉన్నది. కాకపోతే కొంత మిస్కమ్యూనికేషన్ వల్ల మొన్న జరిగిన ఎన్నికల్లో కొంత సీను గారికి మధు గారికి మధ్యలో కొంత ఇబ్బందులు జరిగినా కూడా ఆ ఇబ్బందులు ముఖ్యం కాదు, మనకు పార్టీ ముఖ్యం, హైకమాండ్ ఆదేశం ముఖ్యం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడం ముఖ్యమని చెప్పి ఈరోజు వారు కూడా కదలి వచ్చి ఇందులో కూర్చొని వాళ్ళ నాయకులను కూడా తీసుకొచ్చి రేపు మధు గారి గెలుపు కోసం మా వంతు కృషిని అందిస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. అలాగే వేదిక మీద ఉన్న ఇన్ఛార్జీలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ రోజు నుంచి ఎవరు కూడా నిద్రపోవద్దు. దయచేసి ఎలక్షన్స్ అయి రిజల్ట్ వచ్చినప్పుడు మనం ఇక్కడ మెదక్ క్యాండిడేట్ను గెలిపించే వరకు కూడా మనం అహర్నిశలు పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఓవర్ కాన్ఫిడెన్స్లోకి ఎవ్వరు కూడా వెళ్ళొద్దు. మనము ఓడిపోతామేమో గెలవాలి అనేటువంటి పద్ధతిలోనే పోవాలి కానీ మనం గెలుస్తూ ఉన్నాము ఇంకా మెజారిటీ కావాలన్నటువంటి ఆలోచన మనకు రావద్దు. కాబట్టి మీరు రాత్రింబవలు నాయకులను కార్యకర్తలను కోఆర్డినేషన్ చేసుకొని మీరందరూ కూడా ముందుకు నడిచి మీ మీ నియోజకవర్గాల్లో మెజారిటీని పెంచే దిశగా వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. లాంటిది మీరు కూకటి వేళ్ళ లాంటి వాళ్ళు, మీరు గట్టిగా ఉన్నప్పుడే పార్టీ గట్టిగా ఉంటుంది, మేము గట్టిగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా పనిచేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇకపోతే ఈరోజు ముఖ్యమంత్రి గారి ముందు మేము మాట్లాడినప్పుడు వారు రేపు ఎల్లుండి 6వ తేదీన జరిగేటువంటి రాహుల్ గాంధీ గారి తుక్కుగూడ మీటింగ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేనిఫెస్టో ఏదైతే ప్రవేశపెట్టబోతుందో దాన్ని మన తెలంగాణను కేంద్రంగా తీసుకొని ప్రవేశపెట్టడం నిజంగా గర్వకారణం. ఆ తుక్కుగూడ కార్యక్రమంలో మరి ఏ విధంగా మరి ఏ నియోజకవర్గాల నుంచి ఎంతమందితో మరి సభకు తరలించాలనే విషయం మీద కూడా వారు ఆదేశించడం జరిగింది. మీతో మాట్లాడిన తర్వాత మేము ఆ కార్యక్రమం కూడా మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత నియోజకవర్గ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, బూత్ కమిటీలు కానీ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకొని మరి ఏ విధంగా సోషల్ మీడియా ద్వారా మన ప్రచార కార్యక్రమం నిర్వహించాలి. మాకు వార్ రూమ్ అనేది ఒకటి ఏఐసిసిలో ఉంటుంది. అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్స్ వస్తూ ఉంటాయి. అటువంటి ఆర్గనైజేషన్ మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే దాని మీద కూడా మేము డిస్కస్ చేయబోతున్నాం. ఇన్ఛార్జీలను కూడా వేసినట్టు మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పారు. ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఒక ఇన్ఛార్జీని, ఇంకా లిస్టు మా చేతికి రాలేదు. వాళ్ళు ఎలక్షన్లు అయ్యే వరకు కూడా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నేను ఇక్కడ ప్లస్ మా వరంగల్ పార్లమెంట్ మీద కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను మ్యాక్సిమం మెదక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మరి వరంగల్కు కూడా వెళ్ళి వస్తూ అక్కడ కావ్య గెలుపు కోసం కూడా కృషి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి మరి నేను లేని సమయంలో ఇక్కడ నాయకులు, కార్యకర్తలు, క్యాండిడేటు, ఇన్ఛార్జీలు, డిసిసి ప్రెసిడెంట్స్ అందరూ కూడా కోఆర్డినేషన్ తోటి. ఇంకొకటి ఏంటంటే కొత్త పాత ఇదొక ఆలోచన దయచేసి ఎవరిలో రాకూడదు. నన్ను అడిగారు, నేను కార్పొరేటర్లను తీసుకున్నప్పుడు మా వాళ్ళు నన్ను అడిగారు, మనం చేర్చుకోకపోతే ఇంకో పార్టీ చేర్చుకుంటుంది, అప్పుడు మన పార్టీ వీక్ అవుతుంది, ఆ పార్టీ స్ట్రాంగ్ అనే మెసేజ్ పోతుంది, అట్లా పోవడం అవసరమా అని చెప్పి నేను అడిగాను. అప్పుడు వాళ్ళు మాట్లాడలేదు. అందుకని మనం ఎదుటోళ్ళకి అవకాశం ఇవ్వద్దు అంటే ఎవరు వస్తే వాళ్ళని చేర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆయన నన్ను తిట్టిండు, ఈయన నన్ను అన్నాడు అనేటువంటి మాటలు ఇక్కడ మనకు పనికిరావు. ఎక్కడా కూడా రాజకీయాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు అనేవాళ్ళు ఉండరు. కాబట్టి మనం అందరినీ కూడా ఆహ్వానించాలి, అందరినీ ఆహ్వానించాలి. మన స్ట్రెంత్ను పెంచుకోవాలి, మన ఓటర్లను పెంచుకోవాలి, మెజారిటీని పెంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి రేపు ఎక్కడి నుంచి నాకు కాంప్లైంట్ అయితే దయచేసి రావద్దు. ఏ నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళు మేనేజ్ చేసుకోవాలి. ఎవరైనా ప్రాబ్లం వస్తే నా వరకు మాత్రం ఎవరు కూడా రాకూడదని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళినప్పుడే, నలుగురిని కలుపుకున్నప్పుడే మనకందరికీ కూడా, మా అందరికీ కూడా రేపు మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా మేము మెదక్ పార్లమెంటు నుంచి మధుని మెజారిటీతో గెలిపిస్తాము. మరి ఇది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గము. ఈ నియోజకవర్గాన్ని మరి గెలిపించి సీఎం రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇచ్చే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటున్నాము ఈ వేదిక మీద నుంచి నాయకులం, కార్యకర్తలం అని తెలియజేసుకుంటూ, మరి మళ్ళీ ఫ్రీక్వెంట్గా మీతో మీ మీటింగ్స్ పెడతానే ఉంటాము. పెట్టినప్పుడు ఇంకా విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటానే ఉంటాము. ఇప్పటి వరకు జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో మీ ప్రమాణం.
No claps please, no claps please. ఇది మన బహిరంగ సభ కాదు. ఎందుకంటే గత 9.5 సంవత్సరాల కాలంలో ఏవైనా అవినీతి అక్రమాలు అన్ని చోట్ల జరిగాయి. అంతటికంటే ఎక్కువ జరిగింది ఎక్కడ అంటే ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో. ముఖ్యంగా మరి అందరూ శాసనసభ్యులు గతంలో గెలిచిన వాళ్ళు టీఆర్ఎస్ నుంచి అందరూ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడి భూ కబ్జాలు చేసి మరి కాంగ్రెస్ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులు పెట్టించి మరి వాళ్ళ యొక్క నాయకులకు అవినీతిని ప్రోత్సహించి, అక్రమాలను ప్రోత్సహించి ఈరోజు పరిపాలన పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి రాజ్యాంగం విలువ ఇవ్వకుండా రాజ్యాంగేతర శక్తిగా టీఆర్ఎస్ ప్రభుత్వం మారి ఎన్ని కుంభకోణాలు చేసిందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. తెలంగాణ సోనియమ్మ ఇచ్చింది తెలంగాణ ప్రజల బాగు కోసమైతే కేవలం టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ పెద్దలు, కుటుంబ సభ్యులు మాత్రం కోట్ల రూపాయలతో బాగుపడ్డారు. ఇప్పటికే ఒకరు మరి శ్రీకృష్ణ జన్మస్థానానికి లిక్కర్ కేసులో వెళ్ళడం జరిగింది. అదే క్రమంలో ఇంకొక కేసు ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఇక్కడ నడుస్తున్న సమయంలో అందులో తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా పెద్ద ఎత్తున ఒక్కొక్కరి పేర్లు కూడా మరి ఈరోజు మీడియా వాళ్ళ ద్వారానే మేము వింటున్నాం, మరి ఎంక్వైరీలో వస్తున్నాయని చెప్పి. మరి ఎంతటి బాధ్యుల, ఎంతటి వాళ్ళైనా కూడా కేసీఆర్, మన రేవంత్ రెడ్డి సీఎం గారు ఒకటే మాట చెప్పారు, ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు. గతంలో అక్రమాలు చేసిన వాళ్ళు, అన్యాయాలు చేసిన వాళ్ళు, దందాలు చేసిన వాళ్ళు, ఇట్లాంటి మరి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన వాళ్ళని ఎవరిని కూడా, ప్రజా ధనం దుర్వినియోగం చేసిన వాళ్ళు ఎవరిని కూడా విడిచిపెట్టమని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే పద్ధతిలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని కూడా మేము మేనిఫెస్టో ద్వారా సోనియా గాంధీ చేతుల మీదుగా ఓపెన్ చేసినాం. రాహుల్ గాంధీ గారు కొన్ని చెప్పారు, ప్రియాంక గాంధీ గారు కొన్ని హామీలు ఇచ్చారు. ఆ అన్నిటినీ కూడా ఈరోజు 5 గ్యారంటీలను మేము ఈరోజు అమలు చేసి ముందుకెళ్తున్న సమయంలో 100 రోజుల్లోపనే ఇంత మంచి పాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది ప్రజల్లో. మహిళలకు బస్సు, ఈరోజు 500కే సిలిండరు, 200 రూపాయలు, 200 యూనిట్ల కరెంట్ బిల్, ఇవన్నీ కూడా మహిళల ఇళ్లకు డైరెక్ట్గా వాళ్ళ జేబులోకి వెళ్ళేటువంటి పైసల్లాగా డబ్బులే అన్నట్టు అటువంటి అవకాశం ఇవ్వడం వలన మహిళల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఆదరణ, నమ్మకము, అభిమానము పెరిగిపోయింది. వాళ్ళు ఒక పక్క అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషన్ ఒకటి, ఒక పక్క ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతోటి ప్రజల్లో వస్తున్న మార్పును ఒకటి కూడా ఈరోజు మనం గమనించి వాళ్ళు ఏవో ఏవో మాట్లాడుతూ ఉన్నారు. ఒక పక్కన కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఒక పక్క హరీష్ రావు గారు కూడా వచ్చి నిన్న మా వరంగల్లో ఇష్టం ఉన్నట్టుగా శ్రీహరిని తిట్టి వెళ్ళాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా హరీష్ రావు గారిని, ఈరోజు దొంగలతోటి కడ్వాలు కప్పించుకున్నారని చెప్తా ఉన్నారు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు ఎంతమంది మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఉన్నారు ఒక్కసారి చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం, చేతి గుర్తునే గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. ఓకే, thank you అందరికీ కూడా. ఇదే జోషు ఇప్పటి నుంచి లాస్ట్ పోలింగ్ అయ్యే వరకు కూడా ఉండాలి. అర్థమైందా? ఓకేనా? ఓకే, ఒక చేతండి, రెండు చేతులు ఎత్తండి. Okay, thank you, thank you.